హలో హాయ్, ఈ వీడియోలో మనం గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టే ప్రతి మహిళ తప్పకుండా ఈ వీడియో చూడాలి. ఆ విషయాలను తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. చాలామంది మహిళలు గడపకు ప్రతిరోజు పసుపు కుంకుమ రాస్తూ ఉంటారు. కొంతమంది మంగళవారం, ఇంకొంతమంది శుక్రవారం లేదా పండగలకు, పబ్బాలకు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు. ఇలా గడపకు పసుపు కుంకుమను పెట్టడం వల్ల సూక్ష్మక్రిములు చనిపోతాయని మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇలా గడపకు పసుపు కుంకుమలు రాయడం వెనక మనకు తెలియని ఎన్నో విషయాలు, ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. గడపకు భక్తిగా పసుపు రాయడం అనేది ఒక ఆచారంగా వస్తుంది. పసుపు మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలున్నా అన్నిటికీ నివారణ చేస్తుంది. గడపకు పసుపు, గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటికి ఎంతో కళ, ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. గడపకి పసుపు రాస్తే ఇంట్లోకి ఎప్పుడు అదృష్టం నడుచుకుంటూ వస్తుంది. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టినట్లయితే తల్లులకు కూతుర్ల లాంటి కోడళ్ళు, కొడుకుల్లాంటి అల్లులు వస్తారు. ఇలా గడపకు పసుపు రాయడం వలన మన ఇంట్లోకి వెళ్ళినప్పుడు లేదా బయట నుంచి ఇంట్లోకి వెళ్ళినప్పుడు పసుపు మన కాళ్ళకు అంటుకుంటుంది. ఆ పసుపులోని యాంటీబయాటిక్ గుణం మనకు తెలియకుండానే మన కాళ్ళని శుద్ధి చేస్తుంది. ఆ కాళ్ళల్లోనే అనేక రకాల సూక్ష్మజీవుల్ని ఈ పసుపు దూరం చేస్తుంది. గడపకు పసుపు రాసే సాంప్రదాయం ఉన్న ఇళ్లల్లో పిల్లలు చెప్పిన మాట వింటారు, వృత్తి పదంలో నడుస్తూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో సర్వ సౌఖ్యాలు ఉంటాయి. గుమ్మానికి పసుపు రాయడంతో పాటు మామిడి తోరణాలను కూడా కట్టడం వల్ల మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని అవి ఆక్సిజన్ను వదులుతాయి. గుమ్మానికి పసుపు రాసేటప్పుడు లేదా తాంబూలం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలు జారి కింద పడితే ఏదైనా చెడు జరుగుతుందేమో అని చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ అసలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
పసుపు కుంకుమలు జారి పొరపాటున నేల మీద పడితే భూదేవికి ఆ పసుపు కుంకుమలను సమర్పించినట్లుగా అనుకోవాలి. భూదేవికి పూజ చేసినట్లుగా భావించాలి. పసుపును గురుగ్రహానికి, సౌభాగ్యానికి, సంపదకు, అదృష్టానికి ప్రతీకగా చెప్తూ ఉంటాము. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన గురువు శుక్రులు ఇద్దరు కూడా మనకు అనుకూలంగా మారి సంపదలు లభిస్తూ ఉంటాయి. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి. ఇలా గుమ్మానికి పసుపు కుంకుమలు రాసిన తర్వాత ఇంటి ముందు ముగ్గు వేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటిని వదిలి వెళ్ళదు. చాలామంది గుమ్మానికి కొబ్బరికాయలను, గుమ్మడికాయలను కడుతూ ఉంటారు. ఇంటి మెయిన్ డోర్ దగ్గర కుళ్ళిన, దిష్టి తీసిన గుమ్మడికాయలు, నిమ్మకాయలు కుళ్ళిపోయి ఉంటే వెంటనే తీసేయాలి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.